ఈ రోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ ముందుకు వచ్చింది అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి దాదాపు ఐదు వందల ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు నిజంగానే ఈ సభాముఖంగా ముఖేష్ అంబానీ గారికి అనంత్కి పిఎంఎస్ ప్రసాద్ గారికి మాధవ్ గారికి హరీంద్రకి త్రిపాఠి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను ఈ పెట్టుబడుల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలోనే రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగ యువత యువకులకి కూర్టు ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించబోతుంది ప్రకాశం అనంతపురం కడపలో ఉన్న ఐదు లక్షల ఎకరాల బేడు భూమికి వినియోగంలోకి తీసుకుని రాబోతున్నాం నేను యువగలంలో ప్రకాశం జిల్లాకు ఇచ్చిన హామీని దాంట్లో ఒక్క హామీని ఈరోజు నిలబెట్టుకున్నానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను రిలయన్స్ మొదటి సిబిజి ప్లాంట్ కనగిరిలో శంకుస్థాపన మేము చేశాము ఈ ప్లాంట్ రిలయన్స్ సిపిజి ప్రాజెక్ట్ కి హబ్గా కూడా మారిపోతుంది ఇక్కడనే హెలికాప్టర్ ఎక్కే ముందల ఐదు ఐదు ప్లాంట్లు అనుకున్నాం హెలికాప్టర్ దిగిన తర్వాత ప్రసాద్ గారితో మాట్లాడిన తర్వాత మీరు మాకు భూములు ఇవ్వండి తప్పనిసరిగా ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు ఇక్కడ ఉగ్ర నరసింహారెడ్డి గారు నా పక్కన కూర్చుని ఎట్టి పరిస్థితుల్లో యాభై వేల ఎకరాలు కౌలకి రిలయన్స్ ఇండస్ట్రీకి మేము అందిస్తామని చెప్పారు యాభై ప్లాంట్లు ఒక నియోజకవర్గంలో చేస్తామని ఈ సభాముఖంగా కనిగిరి ప్రజలకి నేను తెలుపుతున్నాను వాస్తవంగా ఈరోజు నేను మీ ముందల నుంచుని ఇట్లా మాట్లాడి వెళ్తున్నానంటే దానికి కారణం ఉగ్ర నరసింహారెడ్డి గారు ఒక ఉగ్ర నరసింహుడుగా గత పది రోజులుగా ఇక్కడ పనిచేశారు నన్ను కోరారు కొంచెం ఒక పది రోజుల తర్వాత ప్లాంట్ శంకుస్థాపన పెట్టుకుందాం అని నేను ఒప్పుకోలేదు మీరు రెడీగా ఉన్నా లేకపోయినా ఏప్రిల్ రెండో తారీఖు నేను వస్తున్నా కనగిరి నియోజకవర్గానికి అని ఉగ్ర నరసింహారెడ్డి గారు నేను చెప్పా పది రోజుల్లోనే బాగా అయిపోయాడు ఆయన రంగు నాలుగు షేడ్లు తగ్గింది ఎవరికోసం ఆయన కష్టపడ్డారు కన్నగిరి ప్రజల కోసం మన ఇంట్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు పక్క రాష్ట్రాలు వెళ్లకుండా మన ప్రాంతంలోనే మన నియోజకవర్గంలోనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఆహారనిసలు పనిచేస్తున్న ఉగ్ర నరసింహారెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఈ సభ ముఖంగా నేను అభినందిస్తున్నా చంద్రబాబు గారు చెప్తున్న పి ఫోర్ విధానానికి రిలయన్స్ సిబిజి ప్లాంట్ నాంది కాబోతుంది పేదరికం లేకుండా చేయటంలో ఇది కూడా ఒక తొలి అడగని అని సభాముఖం తెలుస్తున్నాం రైతులకి ఈ ప్లాంట్ల ద్వారా పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది నేపియర్ గడ్డితో ఈ గ్యాస్ తయారు చేయబోతున్నారు ప్రభుత్వ భూమికి పదిహేను వేల రూపాయలు రైతుల భూమికి ముప్పై వేల రూపాయలు కౌలు కూడా రిలయన్స్ ఇండస్ట్రీ ఇవ్వబోతుంది రైతుల గడ్డి పెంచిస్తే టన్ను కింద అని కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వబోతున్నారు ఈ ప్లాంట్ ద్వారా లక్ష పది వేల మెట్రిక్ టన్లు ఆర్గానిక్ ఎరువు కూడా తయారవబోతుందని ఈ సభాముఖ ప్రజలు తెలుపుతున్నా ఇంకా ఈ ప్లాంట్ ద్వారా గ్రామీణ యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కూడా కల్పిస్తాం ప్రకాశం జిల్లాలోకి ఎప్పుడు వచ్చినా నాకు నా పాదయాత్ర గుర్తొస్తుంది ఈ రోజు నేను నడుచుకుంటూ వస్తున్నప్పుడు అందరినీ కలిసా గట్టిగా నా చేయలాగారు నాకు యువగలం పాదయాత్ర గుర్తొచ్చింది మీరు చూపించిన ప్రేమ ఇంకా నా చేతిపైన ఉంది అందరు నా చేతులు గీరారు ఒకరు నా చేయి కూడా కోరికారు మీరు మాకు నా పైన చూపించిన ప్రేమ అభిమానం నా జీవితంలో ఎప్పుడు మర్చిపోనని ఈ సభాముఖ ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నేను తెలుపుకుంటున్నా ఉగ్ర నరసింహుడు నన్ను వదిలిపెట్టాడు కదబ్బా కొన్ని కోరికలు కోరారు మొదటిది రైల్వే ప్రాజెక్ట్ గౌరవ చీఫ్ సెక్రటరీ గారు నాకు ఇప్పుడే చెప్పారు ఏప్రిల్లో అవసరమైన నిధులు మేము విడుదల చేస్తాం ఆగస్ట్ లో గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ రైల్వే ప్రాజెక్ట్ కి మనం ప్రారంభిద్దామని తెలుపుతున్నాం వెలగొండ ప్రాజెక్టు కూటమి ప్రభుత్వానికి ఒక ప్రయారిటీ ఆగిన పనులు తిరిగి ప్రారంభిస్తాం చివరి ఎకరానికి సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం